సుప్రీంకోర్టు ఇవాళ ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్ని రద్దు చేస్తూ రాజ్యాంగ విరుద్ధమని ప్రకటిస్తూ నిర్ణయాన్ని వెలువరించిందండి. ఇది చాలా హిస్టారిక్ జడ్జిమెంటు, చాలా ఇంపార్టెంట్ జడ్జిమెంటు, ఎస్పెషల్లీ ఎన్నికల ముందు వచ్చింది ఈ జడ్జిమెంటు. అందువల్ల దీనికి చాలా ప్రాధాన్యత కూడా ఉంది. ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఏమిటి? ఎలక్టోరల్ బాండ్స్ని 2018లో బీజేపీ వారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ప్రవేశపెట్టారండి. అరుణ్ జైట్లీ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ స్కీమ్ను ప్రవేశపెట్టారు. ఏమిటి ఎలక్టోరల్ బాండ్స్ అంటే? ఈ స్కీమ్ ప్రకారం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు లేక పరిశ్రమల వారు, డబ్బున్నవారు, కంపెనీలు నడిపేవారు, వీళ్ళంతా కూడా ఒక బ్యాంకు ఎస్బీఐ బ్యాంకుని ఇందుకోసం అని చెప్పి వాళ్ళు గుర్తించారు. ఎస్బీఐ బ్యాంకులో బాండ్లు కొనుక్కోవచ్చు, డబ్బులు ఇచ్చి 100 కోట్లు కావచ్చు, 10 కోట్లు కావచ్చు, 1000 కోట్లు కావచ్చు, బాండ్లు కొనుక్కొని ఈ బాండ్లని రాజకీయ పార్టీలకు ఇవ్వచ్చు తమకిష్టమైన వారికి. అయితే ఇందులో ఉన్నటువంటి మతలబు ఏంటంటే, ఏ కంపెనీలు ఈ కొనుక్కున్నాయి కదా బాండ్లని, కొనుక్కొని ఏ పొలిటికల్ పార్టీకి ఇచ్చినాయి, ఏ పొలిటికల్ పార్టీకి ఎంత ఇచ్చినాయి అనేటువంటి వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచాలి అని చట్టం చెప్తుందండి. అంటే అర్థం ఏంటి? ఈ పారిశ్రామికవేత్తలు ఈ రాజకీయ పార్టీలకు ఇచ్చేటువంటి డొనేషన్లు, ఎలక్ట్రల్ బాండ్స్ అంటే డొనేషన్లు అల్టిమేట్లీ. సో ఈ డొనేషన్లు ఎవరికి ఇచ్చారు అనే విషయాలు ప్రజలకు తెలియదు. దేశంలో ప్రజలు ఎవరికి కూడా తెలియకుండా దీనిని గోప్యంగా ఉంచాలి అని చెప్పి చట్టం కూడా చెప్తోంది. అది చెల్లదు, అది రాజ్యాంగ విరుద్ధము అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిందండి. ఎందుకంటే ఈ ఎలక్టోరల్ బాండ్స్ అనేవి are violative of the right to information under article 19(1)(a) of the constitution. ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ అనేటువంటి హక్కు ఏదైతే ఉందో ఆర్టికల్ 19 కింద, దానికి విరుద్ధంగా ఉన్నది. మీరు సీక్రెట్గా ఉంచటం ప్రజలకు తెలియకుండా అనే అర్థం అని అంటే దానికి అర్థం ఇది రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే అని చెప్పి చెప్పిందండి. ఇందులో ఈ బెంచ్లో చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ గారు, అలాగే న్యాయమూర్తులు సంజీవ్ ఖన్నా గారు, బిఆర్ గవాయి గారు, జేబీ పార్దీవాలా గారు, మనోజ్ మిశ్రా గారు, వీళ్ళందరూ ఉన్నారు. అందరూ కూడా సీనియర్ న్యాయమూర్తులే. సో వీళ్ళు ప్రధానంగా చెప్పింది ఏమిటంటే, నాన్ డిస్క్లోజర్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది ఒకటి అనే అంశం. ఆ తర్వాత అన్లిమిటెడ్ కార్పొరేట్ ఫండింగ్ ఉంటుంది పొలిటికల్ పార్టీస్కి. ఇంత అమౌంట్ అని ఏమి లేదండి, దానికి అప్పర్ లిమిట్ ఏమీ లేదు, సీలింగ్ ఏమీ లేదు. మీరు 5 కోట్లు ఇవ్వచ్చు, 50 కోట్లు ఇవ్వచ్చు, 1000 కోట్లు ఇవ్వచ్చు, 10,000 కోట్లు ఇవ్వచ్చు అనమాట రాజకీయ పార్టీకి. సో ఈ unlimited corporate funding to political parties, ఈ రెండు అంశాలని సుప్రీంకోర్టు వారు ఇందులో చర్చించారు. చర్చించి ఈ రెండు విషయాల్లోనూ కూడా ఈ ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ అనేది రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా ఉంది, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉంది, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్కి విరుద్ధంగా ఉన్నది అని చెప్పి వాళ్ళు నిర్ణయించారు.
దీనికి సంబంధించి కొంత నేపథ్యం ఇవ్వాలండి. 2018లో ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఈ మధ్య వరకు మొత్తం దేశంలో 16,000 కోట్ల రూపాయలు ఈ విధంగా ఎలక్ట్రల్ బాండ్స్ని కంపెనీలు కొనుగోలు చేసినాయి, చేసి వివిధ పార్టీలకు ఇచ్చినాయి దేశంలో. అయితే ఇందులో 57% ఒక బీజేపీకే వెళ్ళింది, 43% మిగతా అన్ని పార్టీలకి కలిపి, జాతీయ పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, కొన్ని వందల పార్టీలు ఉన్నాయి దేశంలో. మిగతా అన్ని పార్టీలకు కలిపి అది వైసీపీ, టీడీపీ, బీఆర్ఎస్, లేక CPI, CPM, Trinamool Congress or Shiv Sena, DMK, AIADMK, Akali Dal, ఇట్లా ఎన్నో పార్టీలు ఉన్నాయి కదా. అందరికీ కలిపి ఇచ్చినవేమో 43% అయితే ఒక్క బీజేపీ వారికి ఇచ్చినవి 57% ఈ 16,000 కోట్లలో. అయితే ఈ 16,000 కోట్ల రూపాయలు ఎవరిచ్చారు, ఏ ఏ పారిశ్రామికవేత్త ఏ పార్టీకి ఎంత ఇచ్చారు అనే విషయాలు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరికి తెలియదు. తెలియడానికి వీలు లేకుండా ఈ చట్టాన్ని చేశారు. అందువలన ఈ చట్టం మీద చాలామంది విమర్శలు చేశారు. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఎట్లాగో తెలుస్తుంది, ఏ పారిశ్రామికవేత్త ఎవరికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనే విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే వాళ్ళ ఎస్బీఐ అంటే వాళ్ళ కంట్రోల్ ఉంటుంది, ఎస్బీఐ దగ్గర ఉంటాయి ఆ వివరాలన్నీ. ఎస్బీఐ వారు ఆ వివరాలని ఎవరికి చెప్పరు, కానీ ప్రభుత్వానికి మాత్రం తెలుస్తాయి. కాబట్టి ఒక అపోజిషన్ పార్టీకి, ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీకి ఒక పారిశ్రామికవేత్త డబ్బు ఇద్దాం అనుకున్నాడు. ఆయన ఒకవేళ ఒక 100 కోట్లు ఒక పారిశ్రామికవేత్త కాంగ్రెస్ పార్టీకి ఇచ్చాడు అనుకోండి, ఆ విషయం వెంటనే తెలుస్తుంది. తెలిసి ఆయన మీద మరి సిబిఐ దాడులు, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు జరుగుతాయి. వేరేజ్ మిగతా వాళ్ళు ఎవరైతే బీజేపీకి ఇచ్చారో వాళ్ళ పేర్లు ఎవరికి తెలియదు, ఎందుకంటే అధికారంలో ఉన్న వారికి మాత్రమే తెలిసే అవకాశం ఉంది కాబట్టి. ఆ రకంగా కూడా జరుగుతోంది అని చెప్పి ఆరోపణలు కూడా ఉన్నాయండి. అందువల్లనే పారిశ్రామికవేత్తలు మిగతా వాళ్ళు వేరే పార్టీలకి, అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైతే ఉందో కేంద్రంలో, వాళ్ళకి ఇష్టం లేని పార్టీలకి ఎవరు డబ్బు ఇవ్వడానికి సాహసించడం లేదు అనేటువంటి విమర్శ కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ తీర్పు వచ్చింది. ఈ తీర్పులో మరి సుప్రీంకోర్టు వారు కొన్ని ఆదేశాలు ఇచ్చారండి. ఏమిటి ఆదేశాలు అంటే, ఇమ్మీడియట్గా ఇష్యూయింగ్ బ్యాంక్ ఏదైతే ఉందో ఎస్బీఐ వారు ఎలక్టోరల్ బాండ్స్ని ఇష్యూ చేయటం నిలిపివేయాలి అన్నారు, నెంబర్ 1. నెంబర్ 2, ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఎవరైతే ఉన్నారో వారే అక్కడ ఆ బ్యాంకు ద్వారా మాత్రమే మీరు బాండ్లు కొనుగోలు చేయొచ్చు. ఆ బ్యాంకు వారు ఇప్పటి వరకు వారు అమ్మినటువంటి ఎలక్టోరల్ బాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన పూర్తి వివరాలని భారత ఎన్నికల సంఘం వారికి సమర్పించాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అని చెప్పారు. అదేవిధంగా ఏ రాజకీయ పార్టీలకి ఎంత డబ్బు వచ్చింది ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో అనే విషయాన్ని కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి ఇవ్వాలి. ఎప్పటిలోగా ఇవ్వాలి? మార్చి 13, 2024, సారీ మార్చి 6వ తేదీ అన్నారు. అంటే 3 వారాలు మాత్రమే టైం ఉందని చెప్పారు. తర్వాత ఈసీఐ వారు అంటే ఎలక్షన్ కమిషన్ వారు ఈ వివరాలన్నింటినీ, ఇప్పటి వరకు జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ అన్నింటినీ, ఇప్పటి వరకు గోప్యంగా ఉంచినటువంటి ఈ ట్రాన్సాక్షన్స్ అన్నింటినీ, ఇప్పటి వరకు ఎవరికి తెలియకుండా దాచిపెట్టినటువంటి ఈ వివరాలన్నింటినీ కూడా మార్చి 13, 2024 నాటికి ప్రచురించాలి అన్నారు. అప్పుడు మనకి ఏ ఏ పారిశ్రామికవేత్త లేక ఏ కంపెనీ ఎంత డబ్బు ఏ పార్టీకి ఇచ్చింది, అందులో ఎక్కువ మంది సహజంగా బీజేపీకి ఇచ్చారని చెప్పాను. సో బీజేపీ వారికి ఎవరెవరు ఎక్కువ మంది ఇచ్చారు అనే విషయాలు కూడా మనకు తెలుస్తాయండి. అది చాలా ఇంపార్టెంట్ జడ్జిమెంట్ ఆ రకంగా ఈ జడ్జిమెంటు. దీనివల్ల ఇంకోటి ఏమవుతుందంటే, ఇప్పుడు ఎన్నికల ముందు సహజంగానే డొనేషన్లు పెద్ద ఎత్తున పొలిటికల్ పార్టీస్ అవి అడుగుతాయి. అలాగే పారిశ్రామికవేత్తలు కానివ్వండి, కంపెనీలు కానివ్వండి ఇస్తారు కూడా. ఇప్పుడు సుప్రీంకోర్టు వారు ఎలక్టోరల్ బాండ్స్ను కొట్టివేశారు కాబట్టి నేరుగా డొనేషన్లు ఇస్తారు అందరూ గతంలో లాగానే. సో నేరుగా డొనేషన్లు ఇచ్చినప్పుడు ఈ ఇబ్బంది లేదు కాబట్టి మరి కొన్నైనా పారిశ్రామిక సంస్థలు ప్రతిపక్ష పార్టీలకు డొనేషన్లు ఇచ్చేటువంటి అవకాశం పెరుగుతుందండి దీనివల్ల. దానికి తోడు ఇప్పుడు తెలిసిపోతుంది కాబట్టి ఎక్కువ మంది ఇండస్ట్రియలిస్టులు బీజేపీకి ఒక్కదానికే ఇవ్వడం అనే అంశం ఏదైతే ఉందో అది కొంచెం తగ్గించుకుంటారు, ఎందుకంటే ఇప్పుడు పబ్లిక్ నాలెడ్జ్ కాబట్టి. ఆ రకంగా ఇది చాలా ఇంపార్టెంట్ జడ్జిమెంట్ అండి. ఇది ఎన్నికల ప్రక్రియని ఎంతో కొంత మెరుగుపరచడానికి సుప్రీంకోర్టు ఇవాళ తీసుకున్న నిర్ణయం ఉపయోగపడుతుంది. దీనివల్ల లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది ఏర్పడుతుంది అన్ని రాజకీయ పార్టీలకి. ఒకరికేమో అనుకూలంగా ఇంకొకరికి వ్యతిరేకంగా విధానాలు ఉండవు అప్పుడు. సో ఆ రకంగా సుప్రీంకోర్టు ఇవాళ ఇచ్చినటువంటి జడ్జిమెంటు ఒక హిస్టారిక్ జడ్జిమెంట్ అండి.